Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పులావ్ అనేది రెస్టారెంట్ స్టైల్లో ఏమాత్రం టేస్ట్కి మనకి తగ్గకుండా చాలా ఈజీగా, అలానే అంతకన్నా ఇంకా టేస్టీగా ఇంట్లోనే మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు నేను ఈరోజు వీడియో మీతో షేర్ చేసుకుంటానండి రెసిపీ. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసము ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఇక్కడ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి ఇక్కడ నేను యాడ్ చేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఇక్కడ యాడ్ చేశాను అనమాట. మీరు అచ్చంగా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేదా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం బిర్యానీ స్పైసెస్ అనేవి అన్నీ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా ఆ స్పైసెస్ అన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగాలు, షాజీరా, అనాస పువ్వు, అలాగే జీడిపప్పు ఒక గుప్పెడు, అలానే ఒక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా మొత్తం ఈ విధంగా మనం యాడ్ చేసుకొని ఈ విధంగా ఆ నెయ్యిలో అయితే ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చాలా ఈజీ అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్స్, ఉల్లిపాయలు ఒక 2 కానీ 3 కానీ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తోటి అయితే నేను ఈ పులావ్ అనేది చేస్తున్నానండి. మీరు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. సో అవి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు బాగా వాష్ చేసుకున్న పుదీనా కూడా ఇక్కడ వేసుకొని అది కూడా బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ వేసానండి. అప్పటికప్పుడు వేసుకున్నదైతే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అది కూడా బాగా స్మెల్ అనేది, పచ్చివాసన అనేది పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ 1 లీటర్ వరకు వేడి నీళ్ళు అయితే ఇక్కడ నేను యాడ్ చేశానండి. అంటే హాఫ్ కేజీ రైస్కి 1 లీటరు వాటరు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా, రాళ్ళ ఉప్పు వేసి ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మరిగించేసుకుందామండి. ఇంకొంచెం మరిగే వరకు. ఇక్కడ గ్లాస్ కొలతలు అయితే 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసులు వేడి నీళ్ళు అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. గంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నీట్గా వాష్ చేసుకొని గంట ముందు నానబెట్టేసుకున్నానండి నేను ఇక్కడ. ఈ విధంగా నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు ఆ మరుగుతున్న ఎసర్లో అయితే వేసేద్దాము. మనకి ఇక్కడ ఈ విధంగా బాగా మరిగిపోతుంది కదా ఎసరు. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న రైస్ని అయితే ఈ విధంగా యాడ్ చేసుకుందాము. నేను చెప్పిన ఈ కొలతలతో కానీ మీరు ఈ రైస్ అనేది చేశారంటే, పులావ్ అనేది ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. రైస్ కూడా యాడ్ చేసిన తర్వాత అంతా ఈ విధంగా ఒకసారి కలుపుకుందాము. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదా వీకెండ్స్లో మనము ఈజీగా ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రైస్ అనేది మనము ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడ మూత పెట్టి మరొక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇది మగ్గేలోపు ఇక్కడ నేను బ్రౌన్ ఆనియన్స్ అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అయితే ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పెడు జీడిపప్పు ఈ విధంగా సన్నటి పలుకుల్లాగా కట్ చేసుకొని, అలాగే గుప్పెడు కిస్మిస్ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని అవి కూడా పక్కకు తీసేసుకుంటున్నాం. మనము ఇవి కూడా మనము యాడ్ చేసి కానీ పులావ్ అనేది సర్వ్ చేస్తామంటే మనకి సేమ్ యాస్టీస్గా మనకి రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. సో ఇక్కడ రైస్ చూసారా, మనకు బాగా మగ్గిపోయింది, ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను చెప్పిన కొలతలతో ఈ విధంగా ఈజీగా మనము టేస్టీగా అయితే రెసిపీ ట్రై చేయొచ్చు అనమాట అండి. చూసారా ఎంత బాగా వచ్చింది, ఎంత పొడి పొడిగా. అంతేనండి, మనకైతే రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఈ చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ యాడ్ చేసుకొని కలిపి సర్వ్ చేసామంటే బాగా తింటారనమాట. అలానే నేను మటన్ గ్రేవీ ఫుల్ గ్రేవీ అనేది ఏ విధంగా చేయాలో నేను వీడియోలో అయితే నేను మీతో షేర్ చేశానండి. వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి ఆ గ్రేవీ కూడా చూడండి ఏ విధంగా చేయాలో. ఇది ఈ విధంగా డెకరేట్ చేసుకొని సర్వ్ చేయటమేనండి. చూసారు కదా వీడియో నచ్చినట్లయితే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ వల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. సో కాబట్టి తప్పకుండా లైక్ చేసి వీడియోని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం స్వీట్ చెర్రీ వీడియోస్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి వీడియో. రేపు మరొక వీడియోతో వస్తాను. Thank.